ఒలింపిక్స్ రెజ్లింగ్ ఫైనల్ కు చేరిన vinesh phogat పతకం సాధిస్తుందని ఆశతో ఎదురు చూస్తున్న భారత అభిమానులకు షాక్ తగిలింది. 50 కేజీల విభాగంలో ఇవాళ రాత్రి ఫైనల్లో వినేష్ తడపడాల్సి ఉంది. అయితే ఈ క్రమంలో ఆమె బరువును చూసిన నిర్వాహకులు 100 గ్రాములు అదనంగా ఉన్నట్లు గుర్తించారు. దీంతో వినేష్ పై అనర్హత వేటు వేస్తూ ఒలింపిక్ కమిటీ రెజ్లింగ్ కమిటీ నిర్ణయం తీసుకుంది. అయితే vinesh phogat 50 కేజీల విభాగం నుంచి అనర్హత వేటును ఎదుర్కోవాల్సి వచ్చినందుకు ఇండియన్ ఒలింపిక్ సంఘం విచారం వ్యక్తం చేసింది. మరోవైపు భారత వ్యాప్తంగా కూడా అభిమానులు చాలా దిగ్భ్రాంతికి లోనైనట్టు కూడా తెలుస్తుంది. ఇదే అంశానికి సంబంధించి మనతో డిస్కస్ చేయడానికి మోహన్ గారు ఉన్నారు, స్పోర్ట్స్ అనలిస్ట్. సార్ నమస్తే సార్, మీ ఆడియో మ్యూట్లో ఉంది sir.
Hello,
yeah sir, sir వినపడుతుంది.
యా,
అంటే ఈ సిచ్యువేషన్ ఏ విధంగా చూడొచ్చు సార్? vinesh phogat విషయంలో జరిగిన ఈ సంఘటన చాలా బాధాకరమైన సంఘటన, దీన్ని ఏ విధంగా చూడొచ్చు?
అంటే ఇప్పుడు మ్యాచ్ వాళ్ళు వెయిట్ వాళ్ళు చూసుకుంటారండి. అది డెఫినెట్లీ గెలిచినాక ఏమో vinesh phogat పైన వెయిట్ వేసింది, అది చాలా తప్పండి. మేము definitely as a sports person we are protesting, and not only మన ప్రైమ్ మినిస్టర్ మోదీ కూడా ప్రొటెస్ట్ చేస్తున్నాడు. డెఫినెట్లీ ఒక అన్ఫేర్ ప్రాక్టీస్ అని చెప్పొచ్చు ఒలింపిక్ అసోసియేషన్. యుఎస్ సాకి ఒక Japan world champion 4 times ఆమె బీట్ చేసిందంటే really we should appreciate Vinesh Phogat for wonderful performance అండి. But unfair practice by the Olympic Association officials, వాళ్ళు డెఫినెట్లీ వెయిట్ వేసింది ఒక తప్పని చెప్పొచ్చండి. And we are going to protest against the decision అండి.
అంటే ఇప్పుడు ప్రస్తుతం ఒకవేళ మళ్ళీ ఈవినింగ్ వరకు మ్యాచ్ సమయంలో ఇంకా డిస్క్వాలిఫై అయిపోతే తర్వాత పరిణామాలు ఏ విధంగా ఉంటాయి?
అంటే వాళ్ళు కూర్చుని ఇప్పుడు మాట్లాడతారు. మ్యాచ్ ముందట మీరు వెయిట్ చూడాలండి. మ్యాచ్ తర్వాత నువ్వు వెయిట్ చూస్తున్నావు అంటే it's a very wrong decision by the Olympic Association wrestlers officials కూడా మనం చెప్పొచ్చు. ఎందుకంటే వాళ్ళు ఫస్ట్ వెయిట్ చూసినాకనే వాళ్ళని మ్యాచ్ ఆడిపిస్తారు. అండ్ మ్యాచ్ ఆడిన గెలిచినాక నువ్వు వెయిట్ వేస్తే అది చాలా తప్పని. అండ్ యుఎస్ఆర్కి జపాన్ 4 టైమ్స్ వరల్డ్ ఛాంపియన్ ఆమెని బీట్ చేసిందంటే really we should appreciate Vinesh Phogat అండి.
అంటే vinesh phogat పై అంతర్జాతీయ ఒలింపిక్ సంఘం తీసుకున్న నిర్ణయంపై ఇటు ప్రధాని మోడీ స్పందించారు, అటు ఇండియన్ ఒలింపిక్ సంఘాన్ని కూడా నిరసన వ్యక్తం చేయాలంటూ కూడా తెలిపిన నేపథ్యంలో అంటే ప్రస్తుతం ఈ సంఘటనకు సంబంధించి అంతర్జాతీయ ఒలింపిక్ సంఘం తీసుకున్న నిర్ణయాన్ని ఏ విధంగా చూడొచ్చు? అసలు మీరు అన్నట్టుగా మ్యాచ్కి ముందు వెయిట్ చూడాలి, కానీ మ్యాచ్ తర్వాత వెయిట్ చూసి ఈ విధమైన డెసిషన్ తీసుకోవడం అంటే అది నిజంగా నిబంధనల ప్రకారం జరిగిందా, లేకపోతే దాని వెనకాల ఏదైనా రాజకీయ కోణాలు ఇటువంటి సంఘటనలు ఏమైనా ఉన్నాయనుకోవచ్చా?
అంటే మీరు చూడండి, మ్యాచ్ ముందట వాళ్ళు వెయిట్ చూస్తారు, దాని తర్వాతనే వాళ్ళు మ్యాచ్ ఆడిపిస్తారు. అంటే మ్యాచ్ గెలిచినాక యుఎస్కి వరల్డ్ ఛాంపియన్ 4 టైమ్స్ వాళ్ళ కంట్రీ వాళ్ళు ప్రొటెస్ట్ చేస్తే మీరు how can you accept అండి? Match is over, she has won the game. నువ్వు 100 గ్రామ్స్ ఎక్కువ వెయిట్ అంటే నీకు మ్యాచ్ ముందట తెలిసిపోతుంది కదా. సో అది I think some unfair practice by Olympic Association officials అని చెప్పి, అండ్ ఈవెన్ ప్రైమ్ మినిస్టర్ కూడా మనం ప్రొటెస్ట్ చేసినాము. And definitely we are totally against ఇదండి డిసిషన్.
యా, ఓవరాల్గా చూసుకుంటే ఒలింపిక్స్లో ప్రస్తుతం భారత టీమ్స్ పరిస్థితి ఏ విధంగా ఉందంటే, చాలా ఆశలతో ఒలింపిక్స్కి వెళ్ళిన భారత టీమ్స్ చాలా మంది ఆటగాళ్ళు మెడల్ సాధించారు. కాస్త దేశానికి సంబంధించి అభిమానులు ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అయ్యారు. కానీ కొన్ని గేమ్స్లో మనం అనుకున్న ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవ్వలేకపోయాం.
అంటే మనం హాకీలో చాలా ఎక్స్పెక్ట్ చేసినామండి. డెఫినెట్లీ ఒక మెడల్ వస్తుంది, కానీ మనం జర్మనీ తోటి 2-3 తోటి ఓడిపోయినాం మనం. అది ఒక కొన్ని అప్సెట్ అయిపోయినాం. ఎందుకంటే హాకీ మన main game and India champion side, world champions, but Germany తోటి ఓడిపోవాలంటే డెఫినెట్లీ ఒక బాధాకరం ఉన్నది. చాలా ఎక్స్పెక్ట్ చేసినాము మనం హాకీలో డెఫినెట్లీ వాళ్ళు ఒక మంచి పెర్ఫార్మెన్స్ చేయవచ్చు సెమీఫైనల్లో. బట్ వాళ్ళ loss great loss for India అని చెప్పవచ్చు. బట్ నీరజ్ చోప్రా ఫైనల్స్ కి ఆయన జావ్లిన్ త్రోలో ఆయన ఫైనల్స్ కి వచ్చాడు.
యా యా
డెఫినెట్లీ ఆయన ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఆయన తోటి గోల్డ్ అని.
అదే నీరజ్ చోప్రా ఆట తీరు ఎలా ఉండబోతుంది అంటే, ప్రత్యర్థులతో ఈసారి ఖచ్చితంగా ఒక మంచి పథకంతోనే రాబోతున్నారంటూ అభిమానులు మాత్రం చాలా పెద్ద ఎక్స్పెక్టేషన్స్ ఉన్న నేపథ్యంలో అది ఆ ఆట తీరు ఏ విధంగా ఉండే ఛాన్స్ ఉంది?
అంటే నీరజ్ చోప్రా ఫార్మర్ ఛాంపియన్ కూడా ఆయన డెఫినెట్లీ ఆయన కాన్ఫిడెన్స్ లెవెల్ ఎక్కువ ఉన్నది. ఆయన ఒక జావ్లిన్ త్రోలోనే 89.34 మీటర్స్ ఒక మంచి రికార్డ్ పెర్ఫార్మెన్స్ చేశారండి. We should appreciate. But final match లో డెఫినెట్లీ మనము ఏం చెప్పాము, ఆ ఫైనల్ మ్యాచ్ లో కూడా మనం బాగా పెర్ఫార్మ్ చేయాలని కోరుకుంటామని. Neeraj Chopra is a confident player అండి. డెఫినెట్లీ ఆయన ఒక గోల్డ్ మెడల్ తీసుకొస్తారని నమ్మకం ఉందండి.
యా, అయితే మరోవైపు ఇటు మను బాకర్ ఈరోజు ఇండియాలో అడుగుపెట్టిన నేపథ్యంలోనే చాలా పెద్ద సక్సెస్ అని అనుకోవచ్చు. 2 బ్రాంజులు గెలుచుకున్నాయి. అయితే నెక్స్ట్ టైం ఇదే ఆట తీరు ప్రదర్శిస్తే ఆ గోల్డ్ గెలిచే ఛాన్స్ ఏమైనా ఉందా? అంటే ఆ దిశగా మెరుగులు దిద్దుకుంటే ఆ ప్రయత్నాలు మనం సాధించవచ్చా?
డెఫినెట్లీ మను భాకర్ 2 మెడల్స్ సాధించింది. అండ్ డెఫినెట్లీ నెక్స్ట్ ఒలింపిక్ నుంచి డెఫినెట్లీ గోల్డ్ కూడా సాధించవచ్చు. బట్ ట్రైనింగ్ వచ్చి ఇమ్మీడియట్ గా స్టార్ట్ చేయాలి. అంటే వేరే కంట్రీస్ లో ఎట్లంటే ఈ ఒలింపిక్స్ అనగా వేరే వెరీ నెక్స్ట్ డే నుంచి వాళ్ళు నెక్స్ట్ ఒలింపిక్స్ కి వాళ్ళు ట్రైనింగ్, కోచింగ్, డయట్ కంట్రోల్ ఇదన్నీ వాళ్ళు చేస్తారండి. అది మనం ఫాలో చేయాలి. ఇది మన కంట్రీలో అట్లాంటి ప్రాక్టీస్ లేదు, కానీ డెఫినెట్లీ మనం స్పోర్ట్స్ అథారిటీ కూడా మనం అపీల్ చేయాలా. నెక్స్ట్ 4 ఇయర్స్ లకి ఏ గేమ్స్ మన ఛాన్సెస్ ఎక్కువ ఉన్నది, అప్పుడు మనం స్పాట్ అవుట్ చేసి టాలెంట్స్ స్పాట్ అవుట్ చేసి వాళ్ళకి కోచింగ్ ఇచ్చి మంచి డైట్ ఇచ్చి వాళ్ళు ట్రైన్ చేస్తే డెఫినెట్లీ నెక్స్ట్ ఒలింపిక్స్ లో చాలా మెడల్స్ రావచ్చండి.
మోహన్ గారు, అంటే సోషల్ మీడియాలో కూడా ఇటు మీరన్నట్టుగా ఈ కొన్ని విషయాలకు సంబంధించి ట్రోలింగ్ బాగా నడుస్తుంది. ఎంతమంది జనాభా ఉన్న దేశంలో, ఎంత టాలెంటెడ్ పీపుల్ ఉన్న దేశంలో, కానీ మనకు పథకాలు చూసుకుంటే చాలా తక్కువగా వస్తున్నాయి. దీన్ని ఈ లోటును భర్తీ చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉందని ఇటు ప్రజలు కూడా తెలుపుతున్న నేపథ్యంలో దాన్ని ఏ విధంగా ఫుల్ఫిల్ చేయాలంటారు?
అంటే మీరు చూడండి, చాలా చిన్న చిన్న కంట్రీస్, స్వీడన్, ఫ్రాన్స్, ఈవెన్ జర్మనీ లాగే స్మాల్ కంట్రీ అండి.
అవును
వాళ్ళు నెక్స్ట్ ఒలింపిక్స్ కి వాళ్ళు ప్రాక్టీస్ చేసి వాళ్ళు ఒక ఎయిమ్ తోటి వస్తారు. అది మనం లేదండి, ప్రొఫెషనల్ అప్రోచ్ లేదు. బట్ ఇండియాలో ఏమంటే కొన్ని గేమ్స్ మనం చాలా స్ట్రాంగ్ ఉన్నామండి. బట్ స్ట్రాంగ్ అవుతే ఏమవుతుంది అంటే వేరే కంట్రీస్ మన గేమ్ చూసుకుని వాళ్ళు నేర్చుకుని వాళ్ళు ఎక్కడ గెలవచ్చు అట్లాంటి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళు మన ఓన్ గేమ్ హాకీలో వాళ్ళు గెలిచారంటే రియల్లీ it's really upset చేయొచ్చండి. డెఫినెట్లీ జర్మనీ బీటన్ ఇండియా అంటే ఇన్ హాకీ అంటే it's not a good performance by Indian team అని చెప్పొచ్చు. ఎందుకంటే మనం హాకీలో మనం బెస్ట్ పర్ఫార్మెన్స్ గోల్డ్ ఎక్స్పెక్ట్ చేసినాము, బట్ రియల్లీ అప్సెట్ అయిపోయింది.
అవును సరే, గోల్డ్ ఎక్స్పెక్ట్ చేసాం, కానీ ఆట తీరు కూడా చాలా అద్భుతమైన ఆట తీరుతో గోల్డ్ వరకు ప్రయత్నాలు అయితే చేశారు. కానీ ఈరోజు కాంస్యానికి సంబంధించి గేమ్ జరగబోతున్న నేపథ్యంలో ఆ ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉండబోతున్నాయి? ఆ కాంస్యాన్ని గెలుచుకునే అవకాశం ఏమైనా కనిపిస్తుందా?
Yeah, definitely will bronze medal వస్తుంది. Definitely we have very good chance అండి. అండ్ అట్లీస్ట్ ఒక మెడల్ అన్న రావాలా హాకీలో, అది మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. వాళ్ళ పెర్ఫార్మెన్స్ కూడా డెఫినెట్లీ ఇంప్రూవైజ్ అవుతుంది. అండ్ కోచెస్ కూడా వాళ్ళు గ్రూమ్ చేస్తే ఎక్కడ మనం లాస్ అయినాం, మంచి పెర్ఫార్మెన్స్ తోటి మనం డెఫినెట్లీ గెలవచ్చు, అది ఒక ఛాన్సెస్ ఉంది.
ఇక 49 కేజీల వెయిట్ లిఫ్టింగ్లో ఈరోజు మీరాబాయి చాను తలపండి ఉంది. ఆ గేమ్లో ఏ విధంగా ఉండే అవకాశం కనిపిస్తుంది? గెలుపు అవకాశాలు, మరోవైపు ప్రత్యర్థి ఈ కాల్కులేషన్స్ చూసుకుంటే ముందుకు వెళ్ళే ఛాన్స్ ఏమైనా ఉందా?
ముందు ఉన్నది ఛాన్స్ అండి. అయితే ఇది ఎట్లంటే ఒలింపిక్స్ గేమ్ లో ఉంటుంది. ఆ రోజు నువ్వు గ్రౌండ్ లో దిగినాక నువ్వు నీ పెర్ఫార్మెన్స్ బెస్ట్ ఉండాలి. నో డౌట్ నువ్వు నీ పెర్ఫార్మెన్స్ చాలా బాగుండే ఇండియాలో, బట్ నువ్వు ఆపోనెంట్ ఆడేటప్పుడు ఏమవుతుందంటే అక్కడ నీ కాన్ఫిడెన్స్ లెవెల్ ఇంకా సైకలాజికలీ మనం చాలా will power ఉండాలా అండ్ దేశం కోసం మనం డెఫినెట్లీ ఒక మెడల్ తీసుకురావాలి. అట్లాంటి పట్టుదలతోటి ఆపోనెంట్ ని వాళ్ళు కూడా ఇంప్రూవైజ్ చేస్తారు. కానీ వాళ్ళని ఎక్కడ వీక్ పాయింట్ లో డెఫినెట్లీ మనం ఓడించు అని అట్లాంటి ఒక ఎయిమ్ తోటి మనం ఆడాలని. చాలా మంది ప్లేయర్స్ ఉన్నారండి, చాలా మంది ప్లేయర్స్ ఉన్నారు, బాగా పెర్ఫార్మెన్స్ చేస్తారు. కానీ అక్కడ ఫైనల్ లో వచ్చినాక వాళ్ళ పెర్ఫార్మెన్స్ ఆపోనెంట్ తోటి తక్కువ అవుతుంది. అది ఒక కాన్ఫిడెన్స్ సైకలాజికలీ మనం we should be mentally strong to defeat the opponent in their own game.
Sir, అంటే టోక్యో ఒలింపిక్స్లో చూసుకుంటే దాదాపుగా 7 పతకాలు మన ఇండియా సాధించిన నేపథ్యంలో ఈసారి ఆ సంఖ్య దాటే అవకాశం ఉందా అనుకోవచ్చా?
అంటే చాలా మంది ఎక్స్పెక్ట్ చేస్తున్నాం అండి 7 మెడల్స్ దాటాలా డెఫినెట్.
అవును.
ఎందుకంటే ఎవ్రీ ఒలింపిక్స్ లో మనం ఎక్కువ మెడల్స్ సాధించాలని మనం కోరుతున్నాము. కానీ డెఫినెట్లీ ఒక ఛాన్స్ ఉన్నది, but we have to wait and see. ఎందుకంటే మనం టేబుల్ టెన్నిస్ లో కూడా మనం ఓడిపోయినాము. And wait and see because ఆ will power తోటి మనం ఆడాలని definitely we have chance. But Neeraj Chopra మీద గోల్డ్ మెడల్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
ఇక అథ్లెటిక్స్ విభాగంలో పాసిబిలిటీస్ ఏ విధంగా ఉన్నాయి సార్ మోహన్ గారు?
అథ్లెటిక్స్ బాగా ఉన్న వేరండి, but we have to perform well. అంటే పెర్ఫార్మెన్స్ వైజ్ ఆ రోజు బాగుండాలా, ఆ రోజు నువ్వు మెంటలీ స్ట్రాంగ్ ఉండాలి. అంటే ఎంత పెద్ద అపోనెంట్ నేను బీట్ చేయొచ్చు, అట్లాంటి నీ పెర్ఫార్మెన్స్ ఇంప్రూవైజ్ చేసుకుని మనం డెఫినెట్లీ సాధించవచ్చు అండి. But we have to wait and see. ఎందుకంటే మనం హాకీలో ఓడిపోయింది చాలా బాధాకరమైంది.
అంటే ఒక పక్క మన దేశంలో క్రికెట్కి చాలా పెద్ద వెయిట్ ఇస్తారు, ఇటు అభిమానులు కానీ అటు అన్ని రకాలుగా క్రికెట్ అంట్లోకి అనేక సదుపాయాల కల్పన ఉంటుంది. కానీ మిగిలిన గేమ్స్కి ఎందుకు అది రావట్లేదు అనేది ఒక వాదన వినిపిస్తుంది. అయితే మిగిలిన ఆటలకు సంబంధించి కూడా ఆ విధమైన ప్రోత్సాహం ఉంటే ఖచ్చితంగా ఇటువంటి ఒలింపిక్స్లో కానీ లేకపోతే మిగిలిన అంతర్జాతీయ పోటీల్లో భారత్కి మరిన్ని పథకాలు వచ్చే ఛాన్స్ ఉందంటూ కూడా ఇటు కొంతమంది ప్రజల నుంచి అభిప్రాయాలు వ్యక్తమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అంటే దానికి సంబంధించి ఏ విధమైన చర్యలు తీసుకోవాలి అసలు ప్రభుత్వాలు కానీ లేకపోతే ఈ స్పోర్ట్స్ టీమ్స్ కానీ ఆర్గనైజేషన్స్ కానీ ఏ విధంగా ముందుకు వెళ్ళాలి?
అంటే మీరు చెప్పినలాగా క్రికెట్ బీసీసీఐకి చాలా ఫండ్స్ వస్తుందండి. అండ్ చాలా అంటే financially they are very strong and all the players are financially benefited. అంటే నీ ఫినాన్షియల్ పొజిషన్ కూడా స్ట్రాంగ్ అవుతే నువ్వు ఇండియన్ టీమ్ కి నీ పెర్ఫార్మెన్స్ కూడా చాలా బాగా వస్తాయి. ఎందుకంటే will be happy and also వీళ్ళ ఫ్యామిలీ కూడా హ్యాపీ ఉంటుంది. అండ్ ఆల్ ఓవర్ the world లో one of the best teams in the world అని చెప్పొచ్చు మనం cricket team. And Rohit Sharma being a Telugu person, as being captain of Indian team, మంచి పెర్ఫార్మెన్స్ తోటి మనం చూసామండి. బట్ ఈ రోజు శ్రీలంక తోటి మనం గెలవాలండి. ఎందుకంటే Sri Lanka already taken the lead. మన పెర్ఫార్మెన్స్ ఫర్ క్రికెట్ అంటే క్రికెటర్స్ కి ఎంత ఫెసిలిటీస్ ఇస్తున్నారు, వేరే గేమ్స్ కూడా మనం ఇవ్వాలా అంటే అది గవర్నమెంట్ పాలసీ చేంజ్ చేసుకుని వీళ్ళు ఐడెంటిఫై చేసుకుని స్పెషల్లీ రెజ్లింగ్ లైక్ బాక్సింగ్, షూటింగ్ ఇట్లాంటి కొన్ని గేమ్స్ ఉన్నది, హాకీ, అట్లా మీరు ఫినాన్షియలీ వాళ్ళ బెనిఫిట్ చేసుకుని వాళ్ళ మంచి స్ట్రాంగ్ పొజిషన్ తీసుకుని రావాలని కోరుకుంటామండి.
సార్, మరోవైపు పివి సింధు కానీ, నిఖత్ జరీన్ కానీ, సాత్విక్ సాయిరాజ్ వీళ్ళందరూ స్టార్ ప్లేయర్స్ ఖచ్చితంగా పథకాలు తీసుకొస్తారన్న భారీ ఎక్స్పెక్టేషన్స్తో కాస్త నిరాశ ఎదురై వెనకొచ్చిన నేపథ్యంలోనే అంటే ఈ ఓటమికి గల కారణాలు సమీక్షించుకుంటే ఒత్తిడికి లోనయ్యారు అనుకోవచ్చా, లేకపోతే దీనికి సంబంధించి మనకున్న ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవ్వలేకపోయిన పరిస్థితిలో అంటే ఎటువంటి ఇష్యూస్ ఫేస్ చేసిన సందర్భాలు ఉన్నాయి?
అంటే మీరు చెప్పినలాగా చాలా కరెక్ట్ అండి. పివి సింధు అండ్ జరీన్ ఒక ఎక్స్పెక్ట్ చేసినాము. She third time Olympics ఆడుతుంది పివి సింధు. డెఫినెట్లీ ఒక పథకం రావచ్చు, కానీ ఆయన వేరే వేరే కంట్రీస్ ఏమవుతుంటే వాళ్ళు స్టడీ చేస్తారు, వేరే ఆపోనెంట్ ని స్టడీ చేసుకుని వాళ్ళ గేమ్ టాక్టిక్స్ చేంజ్ చేసుకుంటారు. అట్లా జరీన్ కూడా మనం బాక్సింగ్ లో ఎక్స్పెక్ట్ చేసినాం, కానీ ఎక్స్పెక్టేషన్ చాలా మన కంట్రీలో డిఫరెంట్ ఉన్నదని మనం ఎక్స్పెక్ట్ చేస్తాం. కానీ వేరే కంట్రీస్ ఎట్లా ఇంప్రూవ్ చేస్తున్నారు, వాళ్ళు ఎట్లా వాళ్ళ పెర్ఫార్మెన్స్ చేస్తున్నారు, అది మనం స్టడీ చేయాలి. అంటే ఇప్పుడు పివి సింధుకు ఎవరు ఆపోనెంట్ ఉన్నారు, ఆ ఆపోనెంట్ ఎట్లా పెర్ఫార్మ్ చేస్తున్నారు అదని చూడాలని అది మన డెఫినెట్లీ గవర్నమెంట్ పాలసీ కొంచెం చేంజ్ చేయాలా. మన ఇండియాలో గవర్నమెంట్ పాలసీ స్పోర్ట్స్ కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చి అట్లీస్ట్ నెక్స్ట్ ఒలింపిక్స్ కన్నా నుంచే మనం ట్రైనింగ్ చేయాలి.
సార్ ఓకే అండి. అంటే మరోవైపు అదే మీరు అన్నట్టుగా ఓకే, కానీ ఫండ్స్ విషయంలో కానీ మిగిలిన సందర్భాల్లో కానీ ఇటు క్రికెట్కి మంచి ఫండింగ్ ఉన్న నేపథ్యంలో మిగిలిన గేమ్స్లో అంటే దీనికి సంబంధించి గడిచిన ఒలింపిక్స్లో మనం చూస్తూనే ఉన్నాం, ఎప్పటి నుంచో ఈ ఇష్యూ నడుస్తూనే ఉంది, ఈ చర్చ నడుస్తూనే ఉంది. ఆ ఒలింపిక్స్ వరకు స్పందించకపోవడమా, లేకపోతే ఒలింపిక్స్ వెళ్ళిన తర్వాత ఈ అయిపోయిన తర్వాత మళ్ళీ ఈ నెల రోజులు మాట్లాడుకోవడం, మళ్ళీ దీని తర్వాత చర్చ లేకపోవడం అనుకోవచ్చా?
అది కాదండి, మనం ఇమీడియట్ గా ఇంప్లిమెంట్ చేయాలి. అంటే ఇండియన్ గవర్నమెంట్ కూడా స్పోర్ట్స్ పాలసీ చేంజ్ చేసుకోవాలా, ఫినాన్షియల్లీ బెనిఫిట్ ఇవ్వాలా ప్లేయర్స్ కి.
అవును
తర్వాత ఇంకోటి వచ్చి జాబ్ ఓరియంటెడ్ ఉండాలా, వాళ్ళు మంచి సెటిల్ అవ్వాలా. అండ్ వాళ్ళ మెయిన్ ఏమేమంటే ఓన్లీ గేమ్స్ మీద కాన్సన్ట్రేట్ చేయాలా. నెక్స్ట్ ఒలింపిక్స్ అంటే 4 ఇయర్స్ కి మీరు ఇప్పుడు నుంచే ట్రైనింగ్ చేస్తే మనం ఏ ఏ గేమ్స్ మనం సాధించలేకపోయినామో ఆ గేమ్స్ లో మనం డెఫినెట్లీ మెడల్ రావచ్చు. అది అట్లాంటి sports policy Indian government change చేయాలని. And it should be sports oriented country అని చెప్పు. అంటే మీరు చిన్న, ఇప్పుడు వేరే కంట్రీ ఉన్నది అనుకోండి, స్వీడన్ ఉన్నది, ఫ్రాన్స్ ఉన్నది, జర్మనీ, వాళ్ళు చిన్న చిన్న కంట్రీ.
అవును అవును.
మన కంట్రీలో చాలా ఓవర్ పాపులేటెడ్ కంట్రీ అండి. ఇక్కడ మనం definitely government should take the initiative.
అంటే పూర్తి స్థాయిలో దీనికి సంబంధించి క్రీడలకు సంబంధించి ఇటు ఫండ్స్ ఏర్పాటు కానీ ఫండ్స్ ఫండింగ్ కానీ ఖచ్చితంగా ఉండాలి. అదేవిధంగా మీరు అన్నట్టుగా మొదటి నుంచి రేపటి నుంచే మళ్ళీ గేమ్ అయిపోయింది మళ్ళీ ఒలింపిక్స్ వచ్చేసరికి చూసుకుందాం కాకుండా రేపటి నుంచే దానికి సంబంధించి ఇటు క్రీడాకారులు కానీ లేకపోతే అటు నిర్వాహకులు కానీ పూర్తి స్థాయిలో దీని మీద మళ్ళీ శిక్షణ మొదలు పెట్టాలి.
కరెక్ట్, మీరు చెప్పినలాగా ఈ ఒలింపిక్స్ అయినాక ఇమీడియట్లీ టాలెంట్ సర్చ్ ఉన్నారు. అంటే స్కూల్ లెవెల్ నుంచి టాలెంట్ సర్చ్ చేసి ఇప్పుడు ఇదే ప్లేయర్స్ ఆడతారని చెప్పలేము, కానీ టాలెంట్ సర్చ్ ఏమవుతుంది, మంచి మంచి ప్లేయర్స్ ని ఐడెంటిఫై చేసుకుని వాళ్ళకి ఇంటర్నేషనల్ లెవెల్ ట్రైనింగ్ లాగా ఇచ్చి, డయట్ ఇచ్చి, వాళ్ళకి కాన్ఫిడెన్స్ బూస్ట్ చేసి, అండ్ గవర్నమెంట్ ఉన్నాము, మీరు ప్రాక్టీస్ చేయండి, మంచి పెర్ఫార్మెన్స్ చేయండి, అట్లాంటి ఒక ఎంకరేజ్మెంట్ ఉంటే వేరే కంట్రీస్ చేస్తున్నారు. Especially USA and other countries like Japan, China, వీళ్ళంతా వాళ్ళు అట్లనే చేస్తారు. వాళ్ళు నెక్స్ట్ ఒలింపిక్స్ వాళ్ళు ఇమీడియట్ గా వాళ్ళు ట్రైనింగ్ స్టార్ట్ చేస్తారు. అది ఆ పాలసీ మనం చేంజ్ చేసుకుని మనం అడాప్ట్ చేసుకోవాలా. And hopefully India will definitely చాలా మెడల్ సాధించవచ్చు. చాలా టాలెంట్ ఉన్నదండి, అండ్ టాలెంట్ తోటి లాభం లేదు. ఆయన ఫినాన్షియల్లీ బెనిఫిట్ ఉండాలా, అండ్ జాబ్ ఓరియంటెడ్ ఉండాలా, and he should be happy in his life, and also main concentration only on games ఉండాలి.
మరోవైపు స్కూలింగ్ డేస్ నుంచి కూడా, అంటే ఇది నా అభిప్రాయం, ఖచ్చితంగా స్కూలింగ్ డేస్ నుంచి కూడా స్పోర్ట్స్ అనేది గేమ్స్ అనేది ఏదో ఎంటర్టైన్మెంట్ కోసమో ఆ 10 నిమిషాలు ఆ రిలాక్సేషన్ కోసమో చూస్తున్న పరిస్థితులు నాకు కనిపిస్తున్నాయి ప్రస్తుతం. నిజంగా దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో దీన్ని కూడా చాలా సీరియస్గా తీసుకుంటే మనం అనుకున్న పథకాలు సాధించడానికి ఖచ్చితమైన అవకాశం ఉంటుంది కదా.
డెఫినెట్లీ మీరు చెప్పినలాగా స్కూల్ లెవెల్ నుంచి మనము అంటే education and sports should combine together. అంటే నువ్వు ఎడ్యుకేషన్ లో బాగుండాలా, స్పోర్ట్స్ యాక్టివిటీస్ లో బాగుండాలా, స్పోర్ట్స్ మనం ఐడెంటిఫై చేసుకోవాలా, గవర్నమెంట్ లెవెల్లో ఐడెంటిఫై చేసుకుని ఆ పర్టికులర్ గేమ్ లో వాళ్ళకి మంచి ఎంకరేజ్మెంట్ ఇచ్చి, మంచి డయట్ ఇచ్చి, ఈవెన్ ఫీజు లేకుండా కూడా వాళ్ళ స్కాలర్షిప్ ఇచ్చి వాళ్ళని ఒక ఎంకరేజ్ చేస్తే డెఫినెట్లీ అంటే వేరే కంట్రీస్ చేస్తున్నారు. అంటే నేను అంటున్నా ఏం లేదు, నేను యుఎస్ అని పోయినా నేను చూసాను, నేను వాళ్ళు ఇప్పుడే ప్రిపేర్ చేస్తారు. అట్లా మనం ప్రిపరేషన్ చేస్తే definitely we can achieve more goals. అంటే మంచి మెడల్స్ తీసుకురావచ్చు. అట్లాంటి పాలసీ చేంజ్ చేయాలని.
డిజిటల్ యుగం నడుస్తున్న నేపథ్యంలో చాలా మంది టెక్నాలజీకి అలవాటు పడిపోయారు. ఈ టెక్నాలజీ చాలా మంది మనుషుల్ని ఆవహిస్తున్న ఈ పరిస్థితుల్లో గేమ్స్కి సంబంధించి, ఫిజికల్ గేమ్స్కి సంబంధించి ఎక్కడ కూడా సరైన ఇటు తల్లిదండ్రులు కానీ లేకపోతే అటు పాఠశాలలో ఈ యాజమాన్యాలు కానీ శ్రద్ధ చూపించట్లేదు అనేది ఒక వాదన.
అంటే మీకు చెప్పినలాగా ఈవెన్ పేరెంట్స్ ఆల్సో చేంజ్ అవ్వాలండి. అంటే పేరెంట్స్ థింకింగ్ ఏమంటే వాళ్ళు ఓన్లీ స్టడీస్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తారు. బట్ స్టడీస్ తోటి స్పోర్ట్స్ కూడా పిల్లలు ఆడితే ఏమవుతుందంటే ఆ కాన్ఫిడెన్స్ లెవెల్ ఎక్కువ ఉంటుంది పిల్లల్లో. నువ్వు బయట పోతే నువ్వు నీ వాకింగ్ స్టైల్లోనే నీ కాన్ఫిడెన్స్ కనిపిస్తుంది and you can face the world. అంటే ఇప్పుడు ఒలింపిక్స్ పైన నువ్వు చాలా మంది ఫారినర్స్ తోటి కలుస్తావు కదా, అక్కడ కమ్యూనికేషన్ స్కిల్ డెవలప్ అవుతుంది. వాళ్ళ కోచెస్ తోటి మాట్లాడి కూడా నువ్వు ఓడిపోతే కూడా నేను ఎందుకు ఓడిపోయినా అట్లాంటి ఒక మాట మాట్లాడితే వాళ్ళు ఒక టిప్స్ ఇస్తారు. అది మన ల్యాకింగ్ ఉన్నది మన ఇండియన్ కంట్రీలో. బట్ ఫ్యూచర్ లో డెఫినెట్లీ డెవలప్ చేస్తామని మా నమ్మకం ఉన్నది.
సరే సార్, తెలుగు వారు ఏమైనా పథకాలు సాధించే అవకాశం కనిపిస్తుంది అంటే ఇంకా కొన్ని గేమ్స్ మిగిలిన ఉన్న నేపథ్యంలో?
అంటే నీరజ్ చోప్రా మేము చాలా ఎక్స్పెక్ట్ చేస్తామండి. Definitely he will definitely get medal. Hopefully ఆయన పెర్ఫార్మెన్స్ అంటే ఆయన ఏమవుతుందంటే ఆయన ఫస్ట్ త్రో బెస్ట్ త్రో ఇస్తాడు. అది ఆయన టాక్టిక్స్ అయినా, ఎందుకంటే 89.34 మీటర్ అంత కాన్ఫిడెన్స్ లెవెల్ ఉన్నాడు ఆయనకి. బట్ ఏమవుతుందంటే he should be strong enough to second and third throw కూడా నువ్వు దానికన్నా ఎక్కువ వేయాలని ఆ కాన్ఫిడెన్స్ లెవెల్ ఉండాలా. నీరజ్ చోప్రా మీద చాలా డిపెండ్ అయి ఉంది ఫర్ గోల్డెన్.
సార్, ఒక విషయం vinesh phogat విషయంలో మాట్లాడుకుంటే, ఒకవేళ మళ్ళీ ఇటు ఒలింపిక్స్, అంతర్జాతీయ ఒలింపిక్స్ అసోసియేషన్ ఏమైనా నిర్ణయం తీసుకుంటే మళ్ళీ ఆడే ఛాన్స్ ఏమైనా కనిపిస్తుందా, లేకపోతే ఒకసారి నిబంధన విధించాక అది కంటిన్యూ అవుతుందా?
అంటే వాళ్ళు డిసిషన్ తీసుకుంటారు, but definitely Olympic Association protest చేయాలండి. ప్రొటెస్ట్ చేస్తే వినేష్ డెఫినెట్లీ ఆమెకి ఏ మెడల్ ఉందో ఆ మెడల్ వాపస్ రావచ్చు. అట్లాంటి ఒక డిసిషన్ తీసుకోవచ్చు. ఎందుకంటే it all depends upon మన ఒలింపిక్ అసోసియేషన్ ఎట్లా ప్రొటెస్ట్ చేస్తారు.
ఒకవేళ గేమ్ నుంచి నిష్క్రమించి బయటకు వస్తే ఇప్పటి వరకు సాధించిందని కూడా ఏ పథకం దక్కదు అనే నడుస్తుంది. ఒకవేళ మళ్ళీ ఎంటర్ అయ్యి ఒకవేళ ఓడిపోతే తప్ప ఆ పథకాలు ఏం సాధించే అవకాశం లేదు కదా.
అంటే మళ్ళీ వాళ్ళు ఎంట్రీ మళ్ళీ ఆడిపియాలండి. They will take a decision. మా డిసిషన్ రాంగ్ ఉన్నది, already she has perform very well. అక్కడ మనం ఒలింపిక్ అసోసియేషన్ ఒక డిసిషన్ తీసుకుంటే వాళ్ళు రివర్స్ చేయొచ్చు. అంటే మళ్ళీ ఆ మెడల్ రావచ్చు. డెఫినెట్లీ మన ఒలింపిక్ అసోసియేషన్ ఎట్లా ప్రొటెస్ట్ చేస్తారో చూడాలండి.
అంటే 50 కేజీల విభాగం కంటే కొంచెం ఎక్కువ బరువు నేపథ్యంలో ఇంకా దానికంటే ఎక్కువ వెయిట్ ఉన్న విభాగంలో ఆడే ఛాన్స్ ఉందా? ఆడొచ్చా?
అంటే మ్యాచ్ ముందరనే వాళ్ళు ఒక వెయిట్ కేటగిరీ 50 kg, 50 kg అంటే 50 మీరు వెయిట్ చూడాలి, చూసి ఆడిపియాలి. నువ్వు ఆడిపించినాక నువ్వు 100 గ్రామ్స్ ఏమని అంటే అది ఎక్కువ ఉన్నదంటే ఆఫ్టర్ the match ఏమైనా ఫుడ్ తినొచ్చు, లేకపోతే కాఫీ ఏమైనా తాగి అంటే అంటున్నాను నేను. అట్లా ఏమైనా 100 గ్రామ్స్ ఎక్కువ అంటే వాళ్ళకి ఓవలేకపోయినా. ఎందుకంటే Yui Susaki is a 4 times world champion, I mean ఓడిపించింది. So definitely ఒక unfair practice by Olympic Association. మన ఒలింపిక్ అసోసియేషన్ ప్రొటెస్ట్ చేయాలా, ప్రొటెస్ట్ చేసి ఆ మెడల్ రావచ్చు రిటర్న్ గా.
కానీ ఖచ్చితంగా ప్రొటెస్ట్ చేస్తే ఏమైనా ఛాన్సెస్ ఉండే అవకాశం కనిపిస్తుంది ఉంటుంది.
అంటే వాళ్ళు ఇప్పుడు వాళ్ళు కూర్చుని డిసిషన్ తీసుకుంటారు. ఇప్పుడు ఏదైనా మీరు ఓవర్ వెయిట్ ఉన్నదంటే బిఫోర్ the match చూడాలా మీరు, ఆఫ్టర్ the match చూడదు. Before the match you are overweight, you cannot participate in 50 kg అని చెప్పవచ్చు. కానీ ఆఫ్టర్ the match నువ్వు చెప్తున్నా అది తప్పండి.
సార్, ఓవరాల్గా ఏ విధంగా చూడొచ్చు అంటే ఇప్పటి వరకు జరిగిన మ్యాచెస్ కానీ గేమ్స్ కానీ ఇప్పటి వరకు ఇంకా మిగిలిన గేమ్స్ కానీ ఓవరాల్గా ఏ విధంగా చూడొచ్చు? అంటే మన ఇండియాకి సంబంధించి ఇండియన్ ప్లేయర్స్ ఏ విధంగా ఆట తీరు ప్రదర్శించారనుకోవచ్చు?
అంటే ఓవరాల్ చూస్తే మనం ఇండియన్ టీము వేరే కంట్రీస్ చాలా ఇంప్రూవైజ్ చేసినండి. కానీ మనం డెఫినెట్లీ we are backward. అంటే ఎవ్రీ ఇయర్ మనము ఇంక్రీజ్ చేస్తూనే ఉండాలి మంచి పెర్ఫార్మెన్స్ తోటి. అది నెక్స్ట్ ఇయర్ అట్లీస్ట్ ఇప్పుడు అయిపోయింది అయిపోయింది, నెక్స్ట్ 4 ఇయర్స్ మనం ఎట్లా we should concentrate అని అట్లాంటి ట్రైనింగ్ ఇచ్చి, అండ్ ఇండియన్ గవర్నమెంట్ కూడా ప్రైమ్ మినిస్టర్ మోదీ ప్రొటెస్ట్ చేస్తుంది, కానీ డెఫినెట్లీ ఒక స్పోర్ట్స్ పాలసీ ఆయన తీసుకుని రావాలా వాళ్ళ ఇండియన్ గవర్నమెంట్ లో. ఆయన ఒక ఈ అప్కమింగ్ ప్లేయర్స్ ని డెఫినెట్లీ ఎంకరేజ్ చేయాలా అని ఒక పాలసీ తీసుకుని రావాలండి.
హాకీలో చూసుకుంటే 1980 తర్వాత ఇప్పటి వరకు కూడా ఎప్పుడు ఫైనల్స్కి చేరుకున్న సిచ్యువేషన్స్ సందర్భాలు కనిపించలేదు. కానీ ఇప్పుడు చాలా అద్భుతంగా ఆట తీరు ప్రదర్శించి మన ప్లేయర్స్ అందరూ ముందుకు వెళ్ళారు. కానీ ఈసారి మళ్ళీ కాంస్యం కోసం మళ్ళీ తలపడాల్సిన సిచ్యువేషన్ ఉంది. ఆ మ్యాచ్లో ఏ విధంగా ఆట తీరు ఉండే అవకాశం కనిపిస్తుంది? ఒకవేళ ప్లేయర్స్ వాళ్ళ మనోధైర్యం కోల్పోకుండా స్ట్రెస్ ఫీల్ అవ్వకుండా ఉండడానికి ఎటువంటి ఆట తీరు ప్రదర్శిస్తే మనం అనుకున్న సాధించవచ్చు?
అంటే మీరు చూడండి, మన hockey team one of the best in the world అండి. బట్ ఏమవుతుందంటే మన హాకీ పెర్ఫార్మెన్స్ చూసి వేరే కంట్రీస్ వాళ్ళు వాళ్ళ టాక్టిక్స్ చేంజ్ చేస్తుంది. అంటే మనం మన దగ్గర ఎట్లా అంటే మ్యాన్ టు మ్యాన్ మనం పాసెస్ తీసుకుని మనం గోల్ మౌత్ జరిగిపోతాం. అక్కడ ఏం లేదండి, వాళ్ళు ఒక్క షాట్ లో నియరింగ్ the goal mouth వచ్చేస్తాడు, ఆ డిఫెండర్ తీసుకుని he will try to score a goal. అంటే 1 or 2 chances ఉండే వాళ్ళు గోల్ వేసేదానికి వాళ్ళు ట్రై చేస్తారు. అది చాలా ఫాస్ట్ గేమ్ అయిపోయింది. అంటే మనం ఆ గేమ్ మనం ఓల్డ్ టాక్టిక్స్ చేంజ్ చేసుకుని వేరే ఫారిన్ కంట్రీస్ మనం ఓడిపించిన వాళ్ళ టాక్టిక్స్ కొంచెం యూజ్ చేసుకుని మనం డెఫినెట్లీ ఫాస్ట్ గేమ్ ఆడాలి. అంటే నువ్వు స్లోగా ఆడలే, అంటే పాసెస్ బాగానే ఉన్నది అనుకోండి, బట్ పాసెస్ బాగుంటే ఏం లేదు, వాళ్ళకి బాల్ దొరికితేనే వాళ్ళు ఒక్క షాట్ లో నియర్ the goal mouth దగ్గర వచ్చేస్తారు, ఆ సర్కిల్ దగ్గర వాళ్ళు ఫినిష్ చేస్తున్నారు. అట్లాంటి పెర్ఫార్మెన్స్ వాళ్ళు ఇంప్రూవైజ్ చేస్తున్నారు. అంటే వాళ్ళకి మన ఇండియన్ గేమ్ సూట్ అవ్వదు, కానీ వాళ్ళ గేమ్ చేంజ్ చేసుకుని ఫాస్ట్ గా చేస్తున్నారు. ఆ ఫాస్ట్ గేమ్ కి ఎక్కువ స్టామినా ఉండాలా, డయట్ బాగుండాలా మన ఇండియన్ టీమ్ కి, అండ్ ఒక will power చాలా స్ట్రాంగ్ ఉండాలా మనకి.
రైట్, thank you Mohan గారు, thank you. మంచి చక్కటి మీ అభిప్రాయాలు మాతో పంచుకున్నందుకు. మొత్తంగా అంతర్జాతీయంగా జరుగుతున్న ఒలింపిక్స్కి సంబంధించి vinesh phogat విషయంలో ఖచ్చితంగా మరొకసారి అంతర్జాతీయ ఒలింపిక్ సంఘం నిర్ణయం తీసుకోవాలని ఇటు మోడీ కూడా స్పందించారు. దీని మీద ఇండియన్ ఒలింపిక్ సంఘంతో కూడా మాట్లాడారు. ఇండియన్ ఒలింపిక్ సంఘం ప్రొటెస్ట్ చేయాలి vinesh phogat విషయంలో అని చెప్తున్నారు. అయితే ఇప్పటి వరకు మంచి ఆట తీరు ప్రదర్శించిన vinesh phogatకి సంబంధించి మనం కూడా మరొకసారి అంతర్జాతీయ ఒలింపిక్ సంఘం సరైన నిర్ణయం తీసుకోవాలని కోరుకుందాం. ఇది వాళ్ళ కమాండ్ ఇండియా ప్రత్యేక కార్యక్రమం. Keep watching hmtv.